మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి చెరువును తలపిస్తోంది. వర్షం కారణంగా ఆసుపత్రి ప్రాంగణమంతా జలమయమైంది. భారీగా వరద నీరు నిలిచిపోవడంతో హాస్పిటల్కు వచ్చేవారు ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల కకృతే ఈ పరిస్థితికి కారణమంటూ జడ్చర్ల పట్టణవాసులు ఆరోపిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
జిల్లా జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రి చినుకు పడిందంటే చాలు చెరువును తలపించే విధంగా మారిపోతుంది. 100 పడకల ఆసుపత్రి నిర్మించినప్పటికీ ప్రభుత్వం పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా ప్రభుత్వ ఆసుపత్రి తీరు మారిపోయింది. ఇక్కడ చినుకు పడిందంటే చాలు చెరువును తలపించే విధంగా ఆసుపత్రి ప్రాంగణం మొత్తం మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రి దుస్థితి ఇది. మనతో పాటు జడ్చర్ల వాసులు ఉన్నారు, వారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ ప్రభుత్వ ఆసుపత్రి గత కొన్నేళ్లుగా వర్షం వచ్చిందంటే చాలు పూర్తిగా జలమయమైపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఇలా పరిస్థితి వస్తుంది?
అసలు ఈ ప్లేస్, ఈ హాస్పిటల్ ప్లేస్ అనేది రాంగ్ సెలెక్షన్ అండి. ఇక్కడ వరద, ఈ చెరువులు ఉండే ప్లేస్లో ఇది సెలెక్షన్ చేసుకున్నారు. అది సెలెక్షన్ చేసుకున్నప్పటికీ కూడా ఆ కాంట్రాక్టర్స్ అనేది ఒక 5-6 ఫీట్స్ హైట్ లేపి కట్టి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాకుంటుండే. చేతులుగా కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. అది గత పాలకులు చేసినటువంటి వాళ్ళ గొప్పలకు పోయి 100 పడకల హాస్పిటల్ అని చెప్పేసి లోపల చూసాము, చాలా బాగుందండి, మంచిగా ఉంది. కాకపోతే ఇది ఎక్స్ట్రీమ్ ఇంటీరియర్ అవుట్ ఉంది కాబట్టి బయట వచ్చేసింది మొత్తము. ఇక్కడ రావాలంటే కూడా అసలు పరిస్థితి లేనటువంటి పరిస్థితి. బీద వాళ్ళు ఎట్లుంటారంటే చుట్టుపక్కల ఉండే విలేజెస్ ఏమవుతుంది అంటే ఇక్కడ లోకల్లో ఉండే బీద వాళ్ళైనా రావాలంటే అసలు ట్రాన్స్పోర్టేషన్ కూడా సరిగ్గా లేదు. డే టైంలోనే సరిగ్గా రారు ఇక్కడికి. అది నైట్ టైం రావాలంటే కూడా చాలా కష్టము. ఈవెన్ డాక్టర్స్ రావాలంటే కూడా కష్టమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే గారైనా చొరవ తీసుకొని మొత్తము ఇక్కడ ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయడము, డ్రైన్లు పెద్ద పెద్ద డ్రైన్లు తీయడం కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది నిపుణులను పిలిపించి మరమ్మతులు చేయించి దానికి వర్షాకాలం ఒక్కటే వాటర్ వచ్చినప్పుడే కాకుండా దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచిస్తే బాగుంటుంది. హాస్పిటల్ అయితే చాలా బాగుంది, కానీ అది 100 పడకల హాస్పిటల్ అని చెప్పారు, కానీ మళ్ళీ 30 పడకల హాస్పిటల్ అంతా ఉండాల్సిన స్టాఫే ఉన్నారు. స్టాఫ్ని పెంచడం కానివ్వండి, దీన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది.
ఈ ఆసుపత్రి ఇలా మారడానికి కారణం ఏంది అనుకుంటున్నారు? ఎవరి నిర్లక్ష్యం అనుకుంటున్నారు మీరు?
గత పాలనలో మరి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులు, మరి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి మరి ఇక్కడ 100 పడకల హాస్పిటల్ని అని చెప్పి మరి 30 పడకల హాస్పిటల్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. మరి అది కూడా లోతట్టు ప్రాంతంలో మరి డౌన్గా కట్టడం కూడా అది ఈ వాటర్ రావడానికి కూడా అది ఒక కారణము. ఎందుకంటే మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి దీన్ని 100 పడకల హాస్పిటల్ని ఒక ప్రజల కోసానికి, బీద వాళ్ళ కోసానికి ఆలోచన చేయకుండా వారు ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసానికి అన్నట్టుగా ఈ 100 పడకల హాస్పిటల్ని తీసుకొచ్చి ఈ లోతట్టు ప్రాంతంలో కట్టడం జరిగింది.
పరిస్థితి ప్రతి వర్షాకాలంలో ఉంటుందా? ఎలా ఉంటుంది పరిస్థితి?
ఈ పరిస్థితి చిన్న వర్షం పడ్డప్పుడల్లా కంపల్సరీ నీళ్లు రావడము, అదేవిధంగా ఈ చెరువులు వాగులు తలపించినట్టు ఉంటుంది.
లోతట్టు ప్రాంతాల్లో కమిషన్ల కొరకు ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఇది మామూలుగా విలేజ్లలో చిన్న చిన్న ఇల్లు కట్టుకునే టైంలోనే మనం ఎంతోగా ఆలోచిస్తాము. అట్లాంటి విషయానికి ఆలోచించకుండా కమిషన్ల కొరకు ఇట్లా హాస్పిటల్ కట్టడం జరిగింది. అదేవిధంగా
ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటున్నారు.
ఇక్కడ పర్మనెంట్గా సొల్యూషన్గా ఇక్కడ ఈ వాటర్ రాకుండా మంచి చర్యలు తీసుకొని ఇక్కడ స్టాఫ్ కూడా మంచిగా ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఈ ప్రభుత్వ ఆసుపత్రి జలమయమై ఒక చెరువును తలపిస్తుందని చెప్పేసి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలి, శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పేసి జడ్చర్ల వాసులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాస నందచారి, hmtv, Mahabub Nagar.